నమస్తే, నేను సంతోష్. Welcome to focus. ఒకరేమో why not one seventy five అంటారు. విపక్షాలు గుంపులుగా వచ్చినా సింగిల్గా సింహంలా తుడిచిపెట్టేస్తామంటారు. కూటమిగా వచ్చి సర్కారు ఏర్పాటు చేస్తామంటారు మరొకరు. మా అభ్యర్థులను చూసి అధికార పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, మా గెలుపు ఖాయమంటూ జబ్బలు చరుస్తారు మరొకరు. మిమ్మల్ని అధః పాతాళానికి తొక్కకపోతే నా పార్టీ పేరు జనసేన కాదంటారు మరొకరు. మొత్తానికి అధినేతల సవాళ్లు ప్రతి సవాళ్లతో ఏపీ రాజకీయం ఎన్నికల రణరంగాన్ని తలపిస్తోంది. సముద్రం ఒకరి కాళ్ల దగ్గర నుంచి కూర్చుని మొరగదన్నారు పవన్ కళ్యాణ్. పర్వతం ఎవరికీ తల వంచదంటూ డైలాగులు చెప్పారు. కార్యకర్తలు మోసే టీడీపీ జనసేన జెండాలు పోరాటానికి స్ఫూర్తి అని చెప్పారు పవన్. అయితే చంద్రబాబు జెండాను పవన్ మోస్తున్నారన్న సంగతి అందరికీ అర్థమవుతోందని వైసీపీ నేతలు కౌంటర్ ఇచ్చారు.
సముద్రం ఒకటి కాళ్ల దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. గొంతెత్తితే గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. జెండా జెండా సభ అని ఎందుకు పెట్టాను? మీరు మోసే తెలుగుదేశం జెండా కానీ జనసేన జెండా కానీ మన పోరాటానికి స్ఫూర్తి అది.
ఎటొచ్చి ఓవరాల్గా జెండా సభ ఏ జెండాకి అనేటువంటిది తెలుగుదేశం జెండా కోసం ఆయన మాట్లాడాడు. ఈయనకంటూ ఎజెండా లేదు. ఈయన ఎజెండాల్లా చంద్రబాబు నాయుడు గారిని ఆ స్టేజ్ మీద పొగడ్డం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం. నువ్వు దేనికి పార్టీ పెట్టావంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి పార్టీ పెట్టాను. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించిన నువ్వెందుకు పార్టీ పెట్టాల్సిన అవసరం ఉంది? ఆ చంద్రబాబు నాయుడు గారు తిరిగిపో కనీసం ఆ పార్టీనన్నా అందులో మర్చేసేస్తానని చెప్పి చెప్పేయాల్సింది ఈ స్టేజ్ మీద నుంచి, గొడవలేని పని కదా.
జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు. సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు అక్కర్లేదు. యుద్ధం చేసేవాళ్ళు కావాలి. కొత్త రక్తంతో, కొత్త కొత్తలాడే రక్తంతో గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి. దాష్టీకాన్ని నిలబడే యువకులు కావాలి. కత్తులు పట్టుకునే వీర మహిళలు కావాలి.
హరిరామ్ జోగయ్య గారు సలహాలు తీసుకున్నటువంటి ఇదే వ్యక్తి నిన్న ఏం మాట్లాడాడు ఇందాక స్టేజ్ మీద? నాకు ఎవడో సలహాలు ఇవ్వాల్సినటువంటి పని లేదని చెప్పి చెప్తున్నాడు. తప్పు కదండి, పెద్ద ఆయన ఆ మాట అన్నాం. నాకు హరిరామ్ జోగయ్య గారు అంటే అపారమైనటువంటి గౌరవం ఉంది, నేను కూడా మూడు నాలుగు లెటర్లు రాశాను ఆయనకి. అటువంటి పెద్ద మనిషి దగ్గర నుంచి నువ్వు లేఖలు రాయించుకొని ఆయన దగ్గర సలహాలు తీసుకొని ఈరోజు మళ్ళీ ఏమంటావు, నాకు సలహాలు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఎవడన్నా వస్తే పని చేయండి తప్ప నాకు సలహాలు ఇవ్వండి ఇవ్వద్దు అని చెప్పి చెప్తున్నావు.
ఆయనకు డబ్బులు కావాలి, రాజకీయం వ్యాపారం. దీనికి అడ్డొస్తే చంద్రబాబు లెక్కలేదు, పవన్ కళ్యాణ్ లెక్కలేదు, వేదిక పైన లెక్కలేదు, మీరు లెక్కలేదు.
అందరినీ అణిచివేయడమే ఆదేశంగా పెట్టుకుని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు మనందరి పైన ఒక పవిత్రమైన బాధ్యత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి సైకో నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేయాలి.
అసలు నీకు నీ కలేజా లేదు, దమ్ము లేదు, ధైర్యం లేదు, నువ్వు పనికిరాని వాడివి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులే లేని ఈ చెత్త చంద్రబాబు నాయుడు మా గురించి ఏం మాట్లాడతాడు? మేము ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించేశాం. మా లీడర్ ఆల్రెడీ ప్రచారం చేసేస్తా ఉన్నాడు. సిద్ధం సభలతో మారుమోగిపోతా ఉంది. మేము ఎలక్షన్లు కూడా చేసేసాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవబోతా ఉన్నాం, కుప్పంతో సహా.
ఇరవై నాలుగు సీట్లే అంటూ హేళన చేస్తున్నారు. ఆ ఇరవై నాలుగు సీట్లు గెలిస్తే ఏం చేయగలమో చూపిస్తామన్నారు జనసేనాని పవన్ కళ్యాణ్. ఒక్క సీటు గెలిస్తేనే ఆ వ్యక్తిని తమ పార్టీలో కలుపుకున్నారని ఆరోపించారు. అయితే ప్యాకేజీలకు అమ్ముడు పోయి ఇరవై నాలుగు సీట్లకే పవన్ ఒప్పుకున్నారని జనసేన సైనికులే వాపోతున్నారని వైసీపీ నేతలు సెటైర్ వేశారు.
ఒక్క సీటుకే, ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు. జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా? వ్యూహం నాకు వదలండి, నన్ను నమ్మండి. ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగేంటి అని అంటా ఉన్నారు. విశ్వామిత్రుడు, బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మపదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే. గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు. అంకెలు లెక్క పెట్టదని చెప్పండి ఎవరిని, అంకెలు లెక్క పెట్టదని చెప్పండి ఎవరిని. పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి. జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి.
ఓట్ ట్రాన్స్ఫర్ జరగాలి, ఓట్ ట్రాన్స్ఫర్ జరగాలి అని చెప్పానండి. దేనికి అంటున్నాడు? ఈయన క్యాష్ ట్రాన్స్ఫర్ జరిగింది కాబట్టి. సో అది క్లియర్గా ఉంది అందులోని. మీరు తీసుకునే నూట పంతొమ్మిది సీట్లు కలిగినటువంటి తెలంగాణలో ఎనిమిది సీట్లు తీసుకున్నారు కదా, అక్కడ మీ బలం ఏంటి అక్కడ? సరే, బలం ఏంటి అనేటువంటిది మనం చూసాము. ఇక్కడ నూట డెబ్బై సీట్లు గడిచినటువంటి పది సంవత్సరాలుగా రాష్ట్రంలో పార్టీని నడుపుతూ ఉన్నారు. ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం ఏంటి? మేము ఒక పక్క నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు పోటీ చేయండి మీ దమ్ముంటే అని చెప్పి ఒక పక్క అంటున్నాం. సరే, పోనీ పొత్తుల్లో భాగంగా ఇద్దరు కలిశారు కాబట్టి చెరోని ఎనభై, ఒకళ్ళు ఎనభై, ఒకళ్ళు వందన, ఒకళ్ళు డెబ్బై ఐదు పోటీ చేస్తారని చెప్పి నేను ఆశించాను. పోనీ అంతకీ కాకపోతే పోనీ కనీసం మా వాడు ఒక యాభై అన్న పోటీ చేస్తాడని చెప్పి అనుకున్నాం. చివరికి డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడో తారీఖున కేఏ పాల్ చెప్పాడు, ఎందుకయ్యా పవన్ కళ్యాణ్ నువ్వు ఇరవై నాలుగు సీట్లకు వంగిపోతున్నావు, నీకు నలభై ఇస్తాను, నేను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తానని చెప్పి చెప్పాడు.
ఒక్క సీటుకే, ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు. జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా? వ్యూహం నాకు వదలండి, నన్ను నమ్మండి.
ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగేంటి అని అంటా ఉన్నారు. విశ్వామిత్రుడు, బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే. గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు. అంకెలు లెక్క పెట్టదని చెప్పండి ఎవరిని, అంకెలు లెక్క పెట్టదని చెప్పండి ఎవరిని. పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి. జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి.
ఒక్కసారి నువ్వు పొత్తు పెట్టుకున్న తర్వాత ఇరవై నాలుగు సీట్లకి నువ్వు పరిమితమైన తర్వాత ఒక్కసారి రాష్ట్రంలో ఉన్న జనసేన నాయకులతో నువ్వు మాట్లాడు, కార్యకర్తలతో మాట్లాడు, వాళ్ళ దీనగాథలను ఒకసారి విను. నిన్ను నమ్ముకొని ఏ విధంగా ఆస్తులు అమ్ముకున్నారో, నిన్ను నమ్ముకొని వాళ్ళ జీవితాలను ఏ విధంగా పణంగా పెట్టి పార్టీ కోసం సేవ చేశారో, వాళ్ళు సమయం వృధా చేసుకున్నారు, డబ్బులు పోగొట్టుకున్నారు, నిన్ను నమ్ముకున్నారు. నువ్వేదో పొడి చేస్తావు, వాళ్ళందరినీ కూడా లీడర్లుగా తయారు చేస్తావు, జనసేన పార్టీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తావు అని చెప్పేసి వాళ్ళు ఊహించారు.
జగన్, నీకు సంబంధించినంత వరకు నేను మూడు పెళ్లిళ్ళు రెండు విడాకులు. పవన్ కళ్యాణ్ అంటే జగన్ చెప్తున్నా విను, పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు. పవన్ కళ్యాణ్ అంటే ఈ దేశపు యువత కలలు. పవన్ కళ్యాణ్ అంటే కన్నీళ్లు తుడిచే చెయ్య. పవన్ కళ్యాణ్ అంటే అర్ధరాత్రి పరిగెత్తుకుంటా వచ్చి ప్రాణాపాయంలో ఉన్న one nought eight ambulance. Pawan Kalyan అంటే ఆడబిడ్డలకి రక్షణగా ఉండి చేతికి కట్టే రాఖీ. పవన్ కళ్యాణ్ అంటే పెద్దోళ్ల భుజం మీద ఉన్న కండువ, గర్వంతో ఎగిరే జాతీయ జెండా పవన్ కళ్యాణ్ అంటే. పవన్ కళ్యాణ్ అంటే నిన్ను నట్టేటను ముంచే తుఫాన్ గుర్తుపెట్టుకో. నిన్ను అధాపాతాళానికి తొక్కే వామనుడి పాదం పవన్ కళ్యాణ్ అంటే గుర్తుపెట్టుకో.
నేను వామనుణ్ణి అన్నారు. వామనుడు అంటే ఏంటి అర్థం? పెరుగుతూ వచ్చేవాడు. ఈయన రెండు వేల ఎనిమిది నుంచి పార్టీలో ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుకి పదహారు సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంకి పద్దెనిమిది సీట్లు వచ్చాయి. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో జనసేనకి ఒకటి వచ్చింది. పెరిగినట్టే తగ్గినట్టే?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో రాజకీయ పార్టీని రాజకీయాల్లోకి వచ్చి రెండు వేల పదకొండులో పార్టీని పెట్టి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను సాధించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సభ అంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా బ్లేమ్ చేయడానికి పెట్టారు తప్ప ఏ రకమైనటువంటి ఎజెండా అందులో లేదనేటువంటిది కనబడతా ఉంది.
జగన్ ఐదేళ్ల పాలన పూర్తిగా మోసపూరితమన్నారు పవన్. అయితే అసలు వ్యక్తిత్వం లేని మనిషి పవన్ అంటూ గట్టిగా బదులిచ్చారు వైసీపీ నేతలు. నమ్ముకుని వెంట నడిచిన క్యాడర్ను గాలికొదిలేసి ఆయన మాత్రం ప్యాకేజీలతో లాభపడ్డారని కౌంటర్ ఇచ్చారు. పవన్ వెంట నడవద్దు, జగన్ను గెలిపించేందుకు ముందుకొస్తే స్వాగతిస్తామన్నారు.
యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, కన్నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు, కలలు, కలలు తప్ప, పిరికితనం, మోసం తప్ప. ఈ ఐదేళ్ల పాలనలో యువతని మోసం చేశాడు, రైతుల్ని మోసం చేశాడు, మహిళల్ని మోసం చేశాడు, గవర్నమెంట్ ఉద్యోగుల్ని మోసం చేశాడు, అంగన్వాడీ కార్యకర్తలను మోసం చేశాడు. అందరినీ మోసం చేసిన వ్యక్తి. ఈ వ్యక్తికి సమాధానం చెప్పాల్సిన సమయం.
రాష్ట్ర ప్రజలకి రేపు జరగబోయేటువంటి ఎన్నికల ద్వారా మా పొత్తుల్లో ఉన్నటువంటి మా రెండు రాజకీయ పార్టీలు రేపు భవిష్యత్తులో రాష్ట్రానికి ఇది చేయబోతున్నాం అనేటువంటి మాట ఎక్కడ కూడా చెప్పలేదు. అందులో ఆల్మోస్ట్ రెండు గంటల సేపు ఇద్దరు కూడా మాట్లాడి ఎక్కడ కూడా అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి అంత పెద్ద మీటింగా మీకు? ఈరోజు రాష్ట్రంలో మంచి చేస్తున్నటువంటి వ్యక్తి, రాష్ట్ర పేదవాడికి మంచి చేస్తున్నటువంటి వ్యక్తి, రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రజలకి మంచి చేస్తున్నటువంటి వ్యక్తిని ఈరోజు ఆ రకంగా దూషించేటువంటి ప్రయత్నం చేశారు. పేదవాడు ప్రతి ఒక్కడు గమనిస్తూ ఉన్నాడు. డెఫినెట్గా రేపు మళ్ళీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది.
నేను నా డబ్బులు తిన్నానా? వేలాది కోట్లు సంపాదించానా? పదవులు అనుభవించానా? ఏం అనుభవించాను నేను పది సంవత్సరాల నుంచి? అవమానాలు, తిట్లు తప్ప ఏం తిన్నాను నేను? ఏం సంపాదించుకున్నాను? కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను. నన్నా ప్రశ్నిస్తారు మీరు. మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి. నా వెంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా. ప్రశ్నించకండి నన్ను.
ఈ రోజున పార్టీని, ప్రజల్ని, నిన్ను నమ్ముకున్న వాళ్ళని నట్టేట ముంచేసి నువ్వొక్కడవే బాగుపడ్డావు. నువ్వొక్కడవే లాభ పొందిన వాడు ఎవడైనా ఉన్నాడు అంటే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ ఒక్కడే చంద్రబాబుతో లాలూచి పడ్డవాడు.
ఒక వ్యక్తి అహంకారం వల్ల జరిగిన నష్టాన్ని ఒక సీనియర్ నేతగా నేను చూస్తూ ఊరుకొండలేను. అదే సమయంలో ప్రశ్నించే, ఎదిరించే తత్వం ఉన్న పవన్ కళ్యాణ్ కూడా మౌనంగా ఉండలేరని మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే ఇది ప్రజలు కుదిర్చిన పొత్తు, జనం కోరుకున్న పొత్తు, రాష్ట్రంలో వెలుగు నింపే పొత్తు. అవునంటే గట్టిగా ఆమోదం తెలియజేయండి. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం మాతో చేతులు కలపండి, మాతో అడుగేయండి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.
నేను గడిచినటువంటి పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను కాబట్టి నేను పనిచేసినటువంటి విధానాన్ని చూసి నాకు ఓటేయండి అని చెప్పి చెప్పినటువంటి మాట ఎక్కడా లేదు. వారిద్దరూ చెప్పింది ఏంటంటే మా పొత్తులు చూసి ఓటేయండి అని చెప్పని అంటున్నాడు. పొత్తులు చూసి ఓటేసేటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరు. నాయకుడు చేసినటువంటి పనులు చూసి ఓటేయాలి తప్ప మీ పొత్తులు చూసి ఓటేయాల్సినటువంటి అవసరం ఏముంది ప్రజలకి?
సీఎం జగన్ తనకు నాలుగు పెళ్లిళ్లయ్యారంటున్నారని, ఆ నాలుగో పెళ్లాం జగనే అయ్యుంటారన్న పవన్కు గట్టి కౌంటర్ ఇచ్చారు వైసీపీ నేతలు. పవన్కు ఈ ఎన్నికల్లో మొగుడు జగనే అవుతారన్నారు. ఆ విషయంలో ఫలితాలతో వెల్లడవుతుందని ధీమా వ్యక్తం చేశారు.
పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు. అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగన్ ఏమో నాకు తెలియదు. మరి నాకు ఇదే విసుగొస్తుంది, జగన్ లేని నాలుగో పెళ్ళం అంటే నువ్వేరా.
జగన్మోహన్ రెడ్డి నాకేం నాలుగో పెళ్ళమా అని చెప్పని అడిగాడు. ఆయన నీకు నాలుగో పెళ్ళం కాదు, నీకు మొగుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్కి మొగుడు. రేపు మళ్ళీ ఎన్నికల్లో కనబడుతుంది ఆ మగతనం, రేపు కనబడబోయేటువంటి వచ్చేటువంటి ఫలితాలు ఆయనకి ఏంటనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రుచి చూపిస్తారు.
ప్రజల్లో ఎవరుంటారో వాళ్ళనే అభ్యర్థులుగా పెట్టడానికి ముందుకెళ్తున్నాం. ఈ అభ్యర్థులు చూసిన తర్వాత జగన్లో భయం మొదలైంది. దీంతో మళ్ళా అభ్యర్థులు మారుస్తానంటున్నాడు. మన అభ్యర్థులు విద్యావంతులు, పేరున్న వారు. జగన్ అభ్యర్థులు స్మగ్లర్లు, రౌడీలు. వైసీపీ అభ్యర్థులు మళ్ళా గెలిస్తే రక్షణ ఉంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మన అభ్యర్థులు విద్యావంతులు, పేరున్న వారు. జగన్ అభ్యర్థులు స్మగ్లర్లు, రౌడీలు. వైసీపీ అభ్యర్థులు మళ్ళా గెలిస్తే రక్షణ ఉంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
చంద్రబాబు నాయుడు ఎప్పుడు బాగుతూనే ఉంటాడు.
అసలు నీకు నీ కలేజా లేదు, దమ్ము లేదు, ధైర్యం లేదు, నువ్వు పనికిరాని వాడివి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులే లేని ఈ చెత్త చంద్రబాబు నాయుడు మా గురించి ఏం మాట్లాడతాడు? మేము ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించేశాం. మా లీడర్ ఆల్రెడీ ప్రచారం చేసేస్తా ఉన్నాడు. సిద్ధం సభలతో మారుమోగిపోతా ఉంది. మేము ఎలక్షన్లు కూడా చేసేసాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవబోతా ఉన్నాం, కుప్పంతో సహా.
వచ్చే నలభై ఐదు రోజుల ఎన్నికల్లో వైసీపీ గూండాలకి, వైసీపీ క్రిమినల్స్కి ఈ జెండా సభ నుంచి హెచ్చరిస్తున్నా, మీరు మా సభల మీద కానీ, మా నాయకుల మీద కానీ, తెలుగు తమ్ముళ్ళ మీద కానీ, జనసేన సైనికుల మీద కానీ, వీర మహిళల మీద కానీ, తెలుగు మహిళల మీద కానీ, సామాన్య ప్రజల మీద కానీ వైసీపీ గూండాలు దాడి చేస్తే, భయపడితే, బెదిరిస్తే, నేను ఈ రోజున మీకు మాటిస్తున్నాను, వైసీపీ గూండాలకి మక్కెలు ఇరగ్గొట్టి మడత మంచంలో పెడతాం, మర్చిపోకండి.
మక్కెలు ఇరగ దిగటానికి జనసేన నాయకులు కార్యకర్తలే రెడీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ మక్కెలు ఇరగొడతారు. అసలు మాతో నీకేంట్రా బాబు? ఈ రోజున పార్టీని, ప్రజల్ని, నిన్ను నమ్ముకున్న వాళ్ళని నట్టేట ముంచేసి నువ్వొక్కడవే బాగుపడ్డావు. నువ్వొక్కడవే లాభ పొందిన వాడు ఎవడైనా ఉన్నాడు అంటే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ ఒక్కడే.
సీఎం జగన్ క్లాస్ వార్ గురించి మాట్లాడడంపై పవన్ గట్టిగా బదులిచ్చారు. వైసీపీలో ఉన్న ఐదుగురు మాత్రమే రాష్ట్రంపై పెత్తనం చేస్తున్నారన్నారు పవన్ కళ్యాణ్. మిగిలిన నేతలకు ఎలాంటి హక్కులు లేకుండా చేస్తున్నారని, ఇదే నా క్లాస్ వార్ అంటూ ప్రశ్నించారు.
ఇవాళ జరుగుతూ ఉన్నది యుద్ధం కేవలం కులాల మధ్య యుద్ధం అన్నది కాదు. ఎవరైనా కులాల మధ్య యుద్ధం అని చెప్పి ఎవరైనా అంటే కాదు. ఈరోజు నా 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 నేను ఎందుకంటా ఉంటానో తెలుసా? ఎందుకంటే వాళ్ళు అట్టడుగున ఉన్న పేద వర్గాలు కాబట్టి. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని అంటూనే నా నిరుపేదలను కూడా నేను అంట. ఎందుకంటానో తెలుసా? ఎందుకంటే ఓసీలలో కూడా నిరుపేదలు ఉన్నారు. ఇవాళ జరుగుతూ ఉన్నది కులాల మధ్య యుద్ధం కాదు. ఇవాళ జరుగుతూ ఉన్నది క్లాష్ వార్.
గుర్తుపెట్టుకోండి, పేదవాడు ఒకవైపున, పెత్తందారులు మరోవైపున.
పశ్చిమ గోదావరికి వెళ్ళు, తూర్పు గోదావరికి వెళ్ళు, రాయలసీమలోని అనంతపురం, కర్నూలు ఏ జిల్లాకైనా వెళ్ళు, ఈ ఐదు మంది పంచాయతీలు చేస్తూ ఉన్నారు. ఈ ఐదు మంది. మిగతా వారికి ఎవరికి అక్కడ రాష్ట్ర వనరుల మీద కానీ వేటి మీద కానీ ఆధిపత్యం లేదు, హక్కు లేదు. ప్రతి దానికి ఎవరు ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి అనేది వీళ్ళు చెప్తారు, ఈ ఐదు మంది చెప్తారు. ఇది క్లాస్ వాళ్ళు. జగన్ మాట్లాడితే ఒక్కడు ఒక్కడు ఒక్కడు, అమ్మా నేను ఒక్కనేనమ్మా, అమ్మా నేను ఒక్కనేనమ్మా అని సాగు కొడతా ఉంటాడు.
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాల్సిందే, ఆ దిశగానే అడుగులు పడాలి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు రావాల్సిందే అన్న దిశగానే అడుగులు పడాలి. ఆ దిశగానే అంతే కాన్ఫిడెన్స్తో అడుగులు వేయమని చెప్పి మీ అందరికీ కూడా all the very best wishes తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు తొంభై తొమ్మిది సీట్లు అనౌన్స్ చేశాం, మిగిలిన సీట్లు కూడా అనౌన్స్ చేస్తాం. ఈ రెండు కూడా మీ ఆశీర్వాదాల కోసం మొదటి మీటింగు ఈ తాడేపల్లిగూడెంలో పెట్టాం. ఇది చూసిన తర్వాత నాకు అర్థమైపోయింది, ఈ గెలుపు ఎవ్వడు ఆపలేడు, గెలుపు మనదే. అవునా కాదా?
ఎటువంటి లంచాలు, ఎటువంటి వివక్షకు ఆస్కారం లేకుండా, ఎటువంటి లంచాలు వివక్ష లేకుండా ఏకంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి వేశాము అని చెబుతూ, ఈ రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లకు సంబంధించి ఇందులో పద్నాలుగు వందల కోట్ల రూపాయలు కేవలం ఈ కుప్పం నియోజకవర్గంలో ఈ ఎనభై మూడు వేల ఇళ్లకు ఈ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వగలిగాము అని. నలభై ఐదు వేల కుటుంబాలు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుకి ఇది దోపిడీకి గురైన ఆంధ్ర అయింది. ఈ రోజున ఉద్యోగాలు లేవు, జీతాలు సంపాదించలేరు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ప్రజల సొమ్ము ప్రజలకు పంచి తనే తన దానకర్ణుల్లా మాట్లాడుతున్నాడు జగన్. అరే మీ తాత సంపాదించిన ముల్లా ఏంటి నువ్వేం ఇవ్వడానికి? మీ తాత సంపాదించిన ముల్లా ఇది? ప్రజలు కష్టపడి కట్టిన ట్యాక్సుల నుంచి వచ్చిన డబ్బు, వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వడం అది వాళ్ళ హక్కు. అది నీ నీ నీకు నువ్వు దానం ఇచ్చే దానం కాదు ఇది, మర్చిపోకిది.